హలో అండి, నమస్తే. ఈరోజు మనం దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దీనికి కావాల్సినవి దొండకాయలు పావు కేజీ, 4-5 పచ్చిమిర్చి మనకు మంటకు తగ్గినట్టుగా. ముందుగా వీటిని కట్ చేసి పెట్టుకుందాం. మనం దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే పచ్చిమిరకాయలు కూడా. ఇలా ఆయిల్ని వేసేటప్పుడు పచ్చిమిరకాయలు మీరు ఇలా సగం చేసుకుని వేసుకోండి. అప్పుడు అవి పగిలిపోకుండా పైన చిందవండి. ఆయిల్ హీట్ అయిందండి. పచ్చిమిరకాయలతో సహా దొండకాయలు అన్నీ వేసేసుకుని ఒకసారి ఇలా కలుపుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేద్దాం. అంతలోపు అవి ఒక హలో అండి, దొండకాయ పచ్చడి చేసేద్దాం. వేపించేసాం కదా. దీనిలోకి జీలకర్ర, చిన్నులపాయ అంటే చింతపండు కొంచెం వేస్తాను. ఇది మన ఇంటి దగ్గర లాగా చిన్న పెద్ద రోళ్ళు ఉండవు కాబట్టి, చిన్న రోళ్ళ కాబట్టి ముక్కలుగా చేసేస్తాను. వెల్లుల్లిపాయలు అలా పేస్ట్లా చేస్తాను. దీనిలోకి కొంచెం కల్లుప్పు కూడా యాడ్ చేసేస్తాను. ఇదిగోనండి, పేస్ట్గా అయిపోయింది. దీనిలో ఇప్పుడు మనం ముక్కలు యాడ్ చేద్దాం. ఈ రోల్తో కష్టమేనండి చేయడం, మెల్లగా వేస్తూ ఉండాలి, నలగవు తొందరగా. అందుకే నల్ల రోలు తీసుకుంది, చక్కగా నలుగుతాయి.
అంతేనండి, మన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీనిలో కావాలంటే మీరు తాలింపు అయినా వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. దీనిలోకి నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది.
మన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది.
ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.